Welcome to T V triple nine news. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఊరువాడ బస్తీలలో కార్ఖానాల్లో కార్మిక జెండాలను ఎగరవేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జె వెంకటేష్ కార్మిక లోకానికి పిలుపునిచ్చారు. శనివారం రోజున యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో సిఐటియు జిల్లా ముఖ్య నాయకుల సమావేశం జిల్లా అధ్యక్షులు దాసరి పాండు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జె వెంకటేష్ మాట్లాడుతూ అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద ఎనిమిది గంటల పనిని సాధించడం కోసం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మికులు పోరాడి ప్రాణాలు త్యాగం చేసి పని గంటలు సాధించుకున్నారని, ఆనాటి పోరాటం స్ఫూర్తికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం మేడే దినోత్సవం నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు.
రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేని భువనగిరి జిల్లాలో చాలా విస్తృతంగా అన్ని ప్రాంతాల్లోనూ, అన్ని పని ప్రదేశాల్లోనూ, నివాస ప్రాంతాల్లోనూ పెద్ద వందల సంఖ్యలో మన భువనగిరి జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఇప్పుడు జరిగినటువంటి భువనగిరి జిల్లా సిఐటి సమావేశం నిర్ణయించింది. రాష్ట్ర కమిటీ కూడా ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయి సన్నాహాలు చేస్తూ ఉన్నది. ఈ మేడేకి చాలా ప్రాధాన్యత, ప్రత్యేకత ఉన్నది. ప్రపంచంలో నిరుద్యోగం పెరుగుతున్నది, ఆకలి దరిద్రం పెరుగుతున్నది, కార్మికుల యొక్క నిజవేతనాలు పడిపోతూ ఉన్నాయి. అదేవిధంగా పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణం వల్ల అనేక రకాల కష్టాలకు గురవుతూ ఉన్నారు. మొత్తం దే ప్రపంచం అంతా చూస్తే, ప్రపంచం మొత్తం మీద చూస్తే కార్మికులకి కొనుగోలు శక్తి పడిపోవడం వల్ల ప్రతి నెలకి అప్పుల పాలవుతున్నటువంటి స్థితి ఉన్నది. అది మన భారతదేశంలో ప్రతి కుటుంబం పదిహేను వేల రూపాయలు అప్పులు అవుతా ఉన్నది. అయినప్పటికీ భారత్ వికసిస్తుందని, వెలిగిపోతుందని, ఈ పద్ధతిలో మరోసారి అవకాశం అని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఎన్నికలను ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని భారతదేశం ఉన్నటువంటి పెట్టుబడిదారీ విధానం రద్దు కావాలని సిఐటి కోరుతా ఉన్నది. అదేవిధంగా అంతర్జాతీయ సామ్రాజ్యవాదం ఏదైతే ఉన్నదో అది మన కార్మికుల్ని, కష్టజీవుల్ని తీవ్రంగా కష్టాల పాలు చేస్తూ ఉన్నది. అటువంటి సామ్రాజ్యవాద విధానం నశించాలని సిఐటి పిలుపునిస్తూ ఉన్నది. కార్మిక వర్గం ఐక్యంగా రెండు వేల ఇరవై మూడులో ఎట్లయితే కొట్లాడిందో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ప్రపంచంలో ఎదురవుతున్నటువంటి కార్మిక వర్గ సవాళ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ, అది ఐక్యతకి సంబంధించింది కావచ్చు, లేదా మతోన్మాదానికి సంబంధించి కావచ్చు, ఉగ్రవాదానికి సంబంధించి కావచ్చు, నిరుద్యోగ సమస్య మీద కావచ్చు, గ్రామీణ వ్యవసాయ సంక్షోభం కావచ్చు, సకల సవాళ్లను ఎదుర్కొనేదానికి ధీటుగా ఈ ఇరవై నాలుగు మేడే స్ఫూర్తితో మరింత ఉధృతంగా కొట్లాడాలని, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడున పార్లమెంటుకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. జూన్ ఒకటో తారీఖు వరకు దేశవ్యాప్తంగా ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు రాబోతా ఉన్నాయి. మూడోసారి చాలా చిత్తుగా తుక్కుగా బీజేపీ ప్రభుత్వం ఓడిపోతుంది అనేది ఇప్పటికే జరిగినటువంటి రెండు దశల ఎన్నికల్లో కూడా అది వెల్లడైంది. ఓటింగ్ బీజేపీ బలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా పడిపోతా ఉన్నది. రాబోయే ఐదు దశల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగేటటువంటి స్థితి ఉన్నది. అందుకని ఏదైతే ఎనిమిది గంటల పని విధానం కోసం ఏడుగురు కార్మికులు ప్రాణాలు అర్పించి అమెరికా హే మార్కెట్లో చేసినటువంటి విరోచిత త్యాగాలు అయితే ఉన్నాయో వాటి పూర్తిగా తీసుకుని ఈ మేడేని ఇరవై నాలుగు మేడేని ఉధృతంగా విస్తృతంగా చేయాలని చెప్పి, అదేవిధంగా కార్మిక వర్గ హక్కుల సాధన కోసం మోడీ ప్రభుత్వ పతనం కోసం కూడా రాజకీయంగా కృషి చేయాలని చెప్పి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా మన భువనగిరి జిల్లా సిఐటియు కమిటీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
ధన్యవాదాలు.